నమస్తే. నమస్తే వెల్పూరి శ్రీనివాస్ గారు.
నమస్తే.
ఈరోజు మనతో వెల్పూరి శ్రీనివాస్ గారు ఉద్యమ నేత, గత నలభై సంవత్సరాలుగా కాపు ఉద్యమ నేతగా, కాపు నాయకులుగా రెండు రాష్ట్రాల్లో సుపరిచితులు. అనేక ఉద్యమాలు, పాదయాత్ర, అదేవిధంగా కుల ప్రయోజనాలు, సమస్యల మీద పోరాటం, వీరు నిత్యం సామాజిక ఉద్యమాల్లో ఉంటారు. అటువంటి వేల్పూరి శ్రీనివాస్ గారితో ఈరోజు మనం మాట్లాడుకుందాం. వేల్పూరి గారు చెప్పండి, మీరు గత నలభై సంవత్సరాలుగా కాపు నేతగా, ఉద్యమ నాయకుడిగా, పాదయాత్ర చేసిన వ్యక్తిగా వీటన్నిటి కూడా చూస్తూ ఉన్నాను. నేను కూడా ఒక ముప్పై సంవత్సరాలుగా నేనే చూస్తూ ఉన్నాను. అంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు, రాజ్యాధికారం, అధికార పార్టీ, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు, ఇవన్నీ కూడా ఉన్నాయి ప్రధానంగా. అంటే మీరు ప్రత్యేకంగా నేను చూస్తూ ఉన్నది మిమ్మల్ని చాలా సందర్భాల్లో రాజ్యాధికారం కాపులకు కావాలనే నినాదంతో ఎక్కువగా మీరు ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే రాజ్యాధికారం కాపులకి ఏ విధంగా సాధ్యం అవుతుంది?
రాజ్యాధికారం ఎప్పుడు కూడా ఒక కుల ప్రాతిపదికన రాజ్యాధికారం రాదు. మనకి అంబేద్కర్ గారు కూడా రాజ్యాధికారం కుల ప్రాతిపదికన రాదు, అన్ని వర్గాలను కలుపుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పారు. రాజ్యాధికారం ఇవాళ బహుజనులకు కావాలి. బహుజనుల్లో సింగిల్ లార్జెస్ట్గా కాపు సామాజిక వర్గం ఉంది. సహజంగా కాపు సామాజిక వర్గం ఉంది కాబట్టి ఆ సామాజిక వర్గానికి అనుకూలంగా అంటే దగ్గరగా ఉంటుంది. ఇవాళ మరి దళితులు కానీ, అదేవిధంగా బలహీన వర్గాలు బీసీలుగా ఉన్నటువంటి మన సోదరులు కానీ, కాపు సామాజిక వర్గం కానీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే పర్టికులర్గా ఒక నైంటీ పర్సెంట్ ఉన్నారు. అయితే ఇవాళ రిజర్వేషన్స్ వల్ల ఇంకొక దానివల్ల రాజ్యాధికారం రాదు. మనం చూస్తున్నాం సెవెంటీ సిక్స్ ఇయర్స్ నుంచి ఒక్క శాతం కూడా లేనటువంటి కేసీఆర్ గారు కానివ్వండి, అదేవిధంగా జలగం వెంగళరావు గారు కానివ్వండి, మూడు నాలుగు శాతం ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం కానివ్వండి, కమ్మ సామాజిక వర్గం కానివ్వండి, ఈ సెవెంటీ సిక్స్ నుంచి రూల్ చేశారు. అంటే నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి అన్ని వర్గాలను దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఒక రెండు వందల ఇరవై ఐదు సామాజిక వర్గాల కులాలు ఉన్నాయి. ఈ రెండు వందల ఇరవై ఐదు కులాల్లో కేవలం రెండు సామాజిక వర్గాలు, రెడ్డి సామాజిక వర్గం, అదేవిధంగా కమ్మ సమాజ వర్గం రూల్ చేశారు. రెండు వందల ఇరవై మూడు సామాజిక వర్గాలు వాళ్ళ వాళ్ళంతా కూడా పాలితులుగానే ఉన్నారు.
అంటే ఎందుకు వాళ్ళు రాజ్యాధికారం కొనసాగగలిగారంటారు మీరు?
అంటే రాజ్యాధికారంలో ముఖ్యంగా వాళ్ళకి ఒక ముందు విజన్ ఉండటము, ఈ సామాజిక వర్గాలు అమాయకులుగా ఉండటం అనేది ప్రధానమైన ఎడ్యుకేషన్ కాలే.
అంటే అంటే ఆ రెండు సామాజిక వర్గాలు ఆ రెండు సామాజిక వర్గాలకి విజన్ ఉండటం తప్పంటారా? లేదంటే ఇతర సామాజిక వర్గాలు విజన్ లేకుండా లేకపోతే ప్రయత్నం లోపమంటారా? లేకపోతే వాళ్ళు మీరు చెప్పే ఆ రెండు సామాజిక వర్గాలు విజన్తో ఐక్యతతో సాధించారనుకుంటారా?
అంటే
అంటే ఆ ఆ రోల్ మోడల్ ఏ విధంగా చూసుకుంటారు మీరు?
డెఫినెట్గా మొదటి నుంచి ఆ రెండు సామాజిక వర్గాల్లో రాజకీయాన్ని ఒక ఒక ఇదిగా పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళ ప్రొఫెషనల్గా పెట్టుకున్నారు, ఒక వృత్తిగా పెట్టుకున్నారు. అదే ఇతర సామాజిక వర్గాల్లో వాళ్ళు వ్యాపారం చేసుకోవటము, ఇతర ఇష్యూస్ మీద ఉంటారు. లేదా మనకు ఒక మనకు ఒక వంద ఎకరాలు ఉంది సపోజ్ అని నేను చెప్తున్నాను, నేను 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 ఒక కాపు సామాజిక వర్గం, నాకు ఒక వంద ఎకరాలు ఉంది.
అంటే ఇతర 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 వర్గాలు ఇతర వర్గ ఇతర వర్గాలు వద్దన్నారు వాళ్ళు.
నేనేమనుకుంటానంటే ఈ వంద ఎకరాలు నాకు చాలు, నేను ఈ ఊర్లో నేను ఒక పెద్ద జమీందారులాగా ఉన్నానని నేను ఫీల్ అవుతాను అన్నమాట. అదే నేను ఒక ఎమ్మెల్యే కావాలనో ఎంపీ కావాలనో అనేటువంటి పరిస్థితి, కోరిక అనేది ఉండాలంటే డెఫినెట్గా మనం ఆ పరంగా మనం ముందుకెళ్ళాలి. వాళ్ళు సెవెంటీ సిక్స్ ఇయర్స్ నుంచి, అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులోనే వాళ్ళు దీనికి బీజం వేసుకున్నారు, మన నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా. అదేవిధంగా వాళ్ళు తక్కువ నెంబర్ ఉండటం వల్ల ఎక్కువ ఐక్యతగా ఉండటం అనేది కూడా జరుగుతుంది, మనం చూస్తున్నాం అన్నమాట. అంటే వాళ్ళు మొదటి నుంచి ఆ రాజకీయము, పొలిటికల్ పవర్, ఆ టేస్ట్ను వాళ్ళు చూశారు. ఎప్పుడైతే టేస్ట్ని చూశారో ఆటోమేటిక్గా టేస్ట్ చూసిన వాళ్ళకే దాని మీద ఆ ఇంట్రెస్ట్ కానీ, కసి కానీ, కోరిక కానీ ఉంటుంది. మనం ఈ రోజు వరకు కూడా దాని యొక్క దరిదాపుల్లో కూడా వెళ్ళలేదు. రాజ్యాధికారం అనేది ఒక మాట అంటాం తప్పితే రాజ్యాధికారం అంటే ఏంటి, మనం ముఖ్యమంత్రి పదవితో ఏ విధమైనటువంటి ప్రయోజనాలు అంటే ఇక్కడ సమాజానికి అన్ని వర్గాలకి ఎవరైతే వెనకబడి ఉన్నారో, ఎవరైతే దోపిడీకి గురవుతున్నారో, ఎవరైతే అణచివేతకు గురవుతున్నారో, ఎవరైతే లైఫ్ లాంగ్ అన్యాయంగానే ఉంటున్నారో సమాజంలో, ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ కేవలం ఒక పది మంది చేతుల్లోకి వెళ్తున్నాయి అన్నమాట. అది వాళ్ళు మొదటి నుంచి ఆ విధంగా డిజైన్ చేసుకోవటం, సలహాలు, సూచనలు, థింక్ ట్యాంకు ఇవన్నీ కూడా. అంటే మీకు ఇటీవల రీసెంట్గా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఒక ఇరవై మంది పేర్లు వేశారు. వీళ్ళందరూ కూడా టాప్ పొజిషన్లో ఉన్నారు వివిధ రంగాల్లో అన్నారు. ఆ టాప్ పొజిషన్లో కేవలం ఆ రెండు సామాజిక వర్గాలే ఉన్నాయి. ఇంకా ఈ రెండు వందల ఇరవై మూడు సామాజిక వర్గాల్లో ఒక్క పేరు కూడా లేదు. కారణం ఏంటంటే స్వశక్తితో పైకి రావటానికి ఒక వంద సంవత్సరాలు పడుతుంది. టాటా బిర్లాలు వాళ్ళని మనం చూసాం. అదే మీరు వాళ్ళ అధికారంలో
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పే ఆ రెండు సామాజిక వర్గాలు మీరు అడుగుతున్న ఈ రెండు వందల ఇరవై మూడు వర్గాల కంటే కూడా వాళ్ళు వంద సంవత్సరాల ముందున్నారు.
ఇరవై మూడు ఎస్
మరి ఈ పరిస్థితుల్లో మీరు పదే పదే కాపులకు రాజ్యాధికారం అనేది డిమాండ్ చేస్తా ఉన్నారు. అంటే ఏ విధంగా సాధ్యం? అంటే దానికి ఉన్న కార్యరూపం ఏ విధంగా దాల్స్తుంది అంటారు?
ఎస్ అయితే ఇవాళ వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ ఇరవై మంది ఒక లక్ష కోట్లు, పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు ఆ స్థాయిలో ఉన్నారు. వాళ్ళ ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, వేల్పూర్ శ్రీనివాస్కి ఒకటే ఓటు ఉంటుంది. ఓటు అనే ఆయుధం మన చేతుల్లో ఉంది.
అవతల వ్యక్తి వంద కోట్లు రేపు ఎన్నికల్లో ఓటుకు పదివేలు ఇస్తామనేటువంటి వాళ్ళు వస్తుంది వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో. లాస్ట్ ఎలక్షన్లో కూడా భారతదేశంలో దగ్గర దగ్గర పదివేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ అనేది వచ్చిందన్నమాట. ముఖ్యంగా రెండు పార్టీలు ఖర్చు పెట్టినాయి. ఆ జ జనసేన దగ్గర డబ్బులు లేవు, ఒక రూపాయి ఖర్చు పెడతానే లేదు. పవన్ కళ్యాణ్ గారు అయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అయితే నేను జీరో పాలిటిక్స్ చేస్తాను, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకూడదు, మనం నేను పలానా అభ్యర్థిని నమస్కారం పెట్టని నేను ఈ సేవ చేస్తానని చెప్పమన్నాడు.
అప్పుడు చెప్పారు, ఇప్పుడు అట్లా అనట్లే.
లేదు చెప్పారు. అయితే ఈరోజు ప్రజలు ఈ నాలుగైదు సంవత్సరాల్లో కూడా కొంత ఇవాళ మనకి ఈ మీడియా అని చెప్పండి, బయట ఉన్నటువంటి ఏదైతే కమ్యూనికేషన్ ఇవాళ పెరిగిందో ఆ కమ్యూనికేషన్ పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఎదురుతుంది. రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, సామాన్యమైన వ్యక్తికి ఒకటే ఓటు ఉంటుంది కాబట్టి మన ఓటు మనం వేసుకుంటే అవతల ఉన్నటువంటి వ్యక్తి లక్ష కోట్లు ఉన్నా కూడా గెలవటానికి అసాధ్యం అన్నమాట. ఇప్పుడు వరకు ఏం జరుగుతుందంటే మన ఓటు మనం వేయకుండా ఎవరైతే మనల్ని అణచివేస్తున్నారో, ఎవరైతే మనం దోపిడీ చేస్తున్నారో దగ్గర దగ్గర అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళకే వేస్తున్నారు. అంటే పొలిటికల్ ఎడ్యుకేషన్ లేదు ఈ సామాజిక వర్గాలన్నిటికీ. కాపు సామాజిక వర్గం లేదు, దళితులు అని చెప్పండి, అన్ని బీసీ సామాజిక వర్గాలు.
ఇప్పుడు ఇప్పుడు శ్రీనివాస్ గారు, ఇప్పుడు వేల్పూర్ గారు ప్రధానంగా మీరు చెప్తున్నారు రెండు సామాజిక వర్గాలు పటిష్టంగా వంద సంవత్సరాల ముందు ప్రణాళికతో ఉన్నారని. ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి చెందిన రాజ్యాధికారం విషయంలో మీరు అడిగే జనసేనకు సంబంధించిన అంశంలో మీరే అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు డబ్బులు జీరో బడ్జెట్ తోటి ముందుకెళ్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ఏదో ఎలక్షన్ నిబంధన సంబంధించి ఆ ఖర్చు పెట్టాలనే చెప్తున్నానే ఒక ప్రకటన చేశారు.
అవును అవును
అంటే ఈ సిస్టంలో కాపులకి మీరు అడిగే ఏదైతే రాజ్యాధికారం ఉందో ఏ విధంగా సాధ్యం?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాని లిమిట్ నలభై లక్షలు ఎంత ఉంది, అంతవరకు ఖర్చు పెట్టమన్నారు. అది చట్టబద్ధంగా న్యాయబద్ధంగా చేయవచ్చు అది. అయితే కనీసం అంటే ఆ నలభై లక్షలు కూడా ఖర్చు పెట్టకుండా కనీసం మనకి డీజిల్ కూడా పెట్రోల్ కూడా లేకపోతే బయటకు బయటకు వెళ్ళాలి. మీరు ఓటు అడగాలంటే బయటకు వెళ్ళాలి, బయటకు వెళ్ళి అందరికీ నమస్కారం పెట్టాల్సిందే. అంటే మినిమం పొజిషన్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ మనకి ఇది సీలింగ్ ఇచ్చిందో ఆ అమౌంట్ వరకు ఖర్చు పెట్టమన్నది దాంట్లో తప్పలేదు. అయితే వాళ్ళు అన్ని సామాజిక వర్గాలు కూడా, వాళ్ళ దళిత సామాజిక వర్గాలకు బీసీ కానీ కాపులు కానీ వాళ్ళు చైతన్యం అయ్యారు. అంటే వాళ్ళ చైతన్యం ఓటు ద్వారా, ఓటు అనేది మనకు వజ్రాయుధం. ఆ ఓటుతో ఎలాంటి అవతల వ్యక్తి ఎంత బలమైనటువంటి వ్యక్తి అయినా, రాజకీయంగా ఎంత పట్టున్నా, ఎన్ని వేల కోట్లు ఉన్నా కూడా ఆ వ్యక్తి అంటే అనేక సందర్భాల్లో మనం చూసాము. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు చాలా పవర్ఫుల్ లీడరు, ఆయన ఓడిపోయారు కదా. ఒక సామాన్యమైనటువంటి చిత్తరంజన్ దాస్ గారు, నాకు కూడా ఆయన బాగా చాలా క్లోజ్ రిలేషన్ ఉంది. చిత్తరంజన్ దాస్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కల్వకుర్తిలో ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు. పవన్ కళ్యాణ్ గారు మరి రెండు చోట్ల పోటీ చేశారు, ఓడిపోయారు. ఇందిరాగాంధీ ఓడిపోయారు. అంబేద్కర్ గారు రెండు సార్లు ఓడిపోయారు. ఆయన పిఏ మీద కూడా ఓడిపోయారు అనమాట. అంటే ఇవాళ మనం గెలుపు ఓటమి అనేది గతం చూసాం. ఇప్పుడు ఏమైందంటే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ సామాజిక వర్గాలన్నీ కూడా ఒక స్థాయి వరకు, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేం కానీ ఒక స్థాయి వరకు అయితే చైతన్యం వచ్చింది. అంటే రాజ్యాధికారం మన చేతుల్లో ఉంటే మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, మన ప్రజలను అభిమాన అభివృద్ధి చేసుకోవచ్చు.
అంటే మీరు మీరు కమ్మ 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 కాపు కాంబినేషను, ఈ పొత్తు, తద్వారా రాజ్యాధికారం లేదా పవర్ షేరింగ్, ఈ రెండిట్లో మీకు సాధ్యం అనుకుంటున్నారా కాపుకి కాపులకు రాజ్యాధికారం అనేది?
అంటే కుల మత భేదాలు లేకుండా నేను ఆ పాయింట్ చెప్తున్నాను. అంటే ఒక విషయం ఉంది, ఇవాళ రెండు బలమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి. రెండు బలమైన పార్టీలు ఉన్నప్పుడు మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం.
మనం అనుకునే రాజ్యాధికారం, మీరు అడిగే మీరు అడిగే రాజ్యాధికారం ఈ కమ్మ కమ్మ కాపు కాంబినేషన్లో ఏ విధంగా సాధ్యం?
అదే చెప్తున్నాను, అదే నేను అదే నేను నేను ఆ పాయింట్కి వస్తున్నాను. అది నేనేమంటున్నా అంటే రెండు రాజకీయ పార్టీలు, ఒకటి తెలుగుదేశం పార్టీ, ఒకటి జనసేన పార్టీ. అక్కడ కమ్మ కాపు అనేది కాదు, అంటే అక్కడ మన పొలిటికల్ భాష మాట్లాడుకోవాలి. ఎందుకంటే కులాలతో రాజ్యాధికారం రాదు. నేను ఇందాక కూడా చెప్తున్నాను, పవన్ మన అంబేద్కర్ గారు కూడా ఏ ఒక్క కులంతో రాజ్యాధికారం సాధ్యం కాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆటోమేటిక్గా ఆయన ముఖ్యమంత్రి అయితే బీసీలు అయినట్టే, దళితులు అయినట్టే, కాపులు అయినట్టే, అందరూ అయినట్టే. ఎందుకు ఆయన అందరూ మనిషి. ఆయన ఆయన ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చారు. ఆయన డబ్బులు ఇచ్చిన కాపులకు కాదు, అన్ని వర్గాలకు ఇచ్చారు. రెడ్లకు ఇచ్చాడు, కమ్మవాళ్ళకి ఇచ్చాడు, అన్ని సామాజిక వర్గాలకు ఇచ్చారు. ఆ సామాజిక వర్గం, ఈ సమాజం. ఎందుకంటే ఆయన ఒక కుల నాయకుడు కాదు. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఉన్నటువంటి పాలక పక్షాలు అవన్నీ
ఇప్పుడు మీరు అనుకునే తెలుగుదేశం జనసేన మధ్య ఏదైతే ఐక్యత ముందు అనుకున్నారో అంత ముందున్న గ్యాప్ ఆ మధ్య పోయిందని భావిస్తున్నారా?
ఎస్
ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం జనసేన మధ్య ఒక గ్యాప్ ఉందనేది ప్రజల్లో ఉంది. అది కమ్మ కాపు గ్యాప్ కావచ్చు, లేదా తెలుగుదేశం వర్సెస్ ప్రజారాజ్యం కావచ్చు, తెలుగుదేశం వర్సెస్ జనసేనగా మారచ్చు. అది ఆ కాంబినేషన్ అనేది ఆ గ్యాప్ పోయి స్నేహభావం పెరిగిందని మీరు ఆలోచిస్తున్నారా?
డెఫినెట్గా ఇవాళ మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. రాష్ట్రం బాగుంటే కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ ప్రజలు బాగుంటారు. రాష్ట్రం శ్మశానం అయిన తర్వాత ఏ సామాజిక వర్గం అయినా ఆ శ్మశానంలో తీసుకెళ్లాల్సింది. లక్ష కోట్లు ఉన్నవాడిని అక్కడ తీసుకెళ్ళాలి, కామన్ మ్యాన్ అక్కడ తీసుకెళ్ళాలన్నమాట.
అని మీరు ఏం చెప్తారు? జనసేనకి సంబంధించిన శ్రేణులకు కానీ తెలుగుదేశానికి సంబంధించిన మిత్రులకు కానీ మీరు సూచన ఏంది?
అదే నేను ఎస్
ఒక కాపు సామాజిక వర్గ ఉద్యమ నాయకుడిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వాడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని చాలా ఒక హిస్టారికల్ చారిత్రకమైన నిర్ణయం తీసుకున్నాడు. దానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఇప్పుడున్నట్టు పాలకపక్షం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇప్పటికే దగ్గర దగ్గర ఒక యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా మరల అవకాశం వస్తే ఇక నిస్త్రీలో ఈ రాష్ట్రాన్ని ఎవరు కూడా బాగు చేయడానికి అవకాశం లేదని. అట్లనే మనం సింగిల్గా వెళ్తే మనం గతంలో మనకి అనేక ఉదాహరణలు ఉన్నాయి. నూట యాభై మూడు సీట్లలో మనం పోటీ చేస్తే యాభై వచ్చినా అరవై వేలు వచ్చినా ఒక ఒక సీటుతో అయినా గెలుపు గెలిపే గెలిచిన వ్యక్తే అసెంబ్లీలోకి వెళ్తాడు, ఎమ్మెల్యే అవుతాడు. నువ్వు గెలవకుండా నూట యాభై కాన్స్టిట్యున్సీల్లో నీకు అరవై వేలు డెబ్బై వేలు వచ్చినా కూడా ఉపయోగం లేదన్నమాట. అందువల్ల కంపల్సరీగా మనం ఇంకొక రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకునే నువ్వు అధికారంలో రావాలి. అధికారంలోకి వస్తేనే నీ డిమాండ్స్ కానీ నీ ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నావో అప్పుడు మాత్రమే సాధ్యం. మీకు దానికి ఎగ్జాంపుల్ ఇవాళ బహుజన సమాజ్ పార్టీ ఉంది, ఇవాళ మనకి ఆయన కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్లో congress పార్టీతో, బీజేపీతో, సమాజ్వాదీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు, వాళ్ళంతా కలిసి ఉన్నారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఇవాళ అక్కడ మనకి దళితులకు కానీ బీసీలకు కానీ ఆ సామాజిక వర్గాలకు ఏమేమి చేయాలో వాళ్ళు సాధ్యమైనంత వరకు చేశారు వాళ్ళు. అట్లా కాకుండా నేను సింగిల్గా పోటీ చేస్తానంటే అక్కడ ఒక హండ్రెడ్ ఇయర్స్ టైం పడుతుంది, వస్తుంది, కానీ వంద సంవత్సరాలు టైం పడుతుంది. అయితే ఇక్కడ కూడా ఏంటంటే మనం congress పార్టీ నూట నలభై సంవత్సరాల congress పార్టీ, మరి నూట నలభై సంవత్సరాల congress పార్టీ ఇవాళ యాభై రాజకీయ పార్టీలతో, అంటే ఆ రాజకీయ పార్టీలు సిపిఐ సిపిఎం కానీ, మన మమతా బెనర్జీ కానీ, congress పార్టీ కానీ, ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక వేదిక మీద రావటం అనేది అసాధ్యం మామూలుగా.
ఇక్కడ మన దగ్గర మన మన రాష్ట్రానికి సంబంధించిన అంశంలో మీరు
అదే నేను అదే అదే పాయింట్కి వస్తున్నాను. మరి ఇవాళ యాభై రాజకీయాల పార్టీ కలిసి మోడీ గారి మీద ఫైట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇవాళ నిన్నగాక మొన్న వచ్చినటువంటి అంటే నూట నలభై సంవత్సరాల congress పార్టీతో పోల్చుకుంటే ఇదే జనసేన పార్టీ ఇంతవరకు అధికారంలో రాలేదు. ఒకే ఒక ఎమ్మెల్యే వచ్చారు, ఆ ఎమ్మెల్యేను కూడా బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తే ఆయన కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాల్లో మనకి అధికారం రావాలంటే డెఫినెట్గా వేరే రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకుని మన అధికారంలో రావాలి. వచ్చిన తర్వాత మన సీట్లు వాళ్ళ సీట్లను బట్టి పవర్ షేరింగ్ ఇవన్నీ కూడా డిమాండ్ చేయాలి, ఇవన్నీ కూడా ఉండాలి. అయితే అట్లా కాకుండా కేవలం నేను సింగిల్గా వెళ్తా అంటే మా వస్తే కొన్ని సీట్లు వస్తాయి, అంటే పొలిటికల్ పవర్ లేకుండా నీకు ఎన్ని సీట్లు వచ్చినా ఉపయోగం లేదు.
అంటే మీరు మీ పవర్ షేరింగ్ సంబంధించి కానీ రాబోయే ఎన్నికలకు సంబంధించి కానీ అసలు కులాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు, అంటే ఏ విధంగా మీరు రాజ్యాధికారం కోసం ప్రయత్నిస్తున్నారు అనేది మీరు చెప్పారు.
అవును
అది కాపులకు రాజ్యాధికారం అంటే తెలుగుదేశం జనసేన కలిసి మిత్రపక్షంగా వెళ్తారు, మీరు రాజ్యాధికారం తెచ్చుకున్నారు. అంటే దీనికి సంబంధించిన అంశంలో కాపులుగా ఎక్కువ మంది ఎక్కువ చోట్ల చెప్పేది అందరూ కూడా జనసేన పక్షాన ఉన్నారు అనేది చెప్తా ఉన్నారు. అయినా కూడా అయినా కూడా ఎక్కువ మంది ప్రశ్నించేది రాజ్యాధికారం పవర్ షేర్ సంబంధించే ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయి.
అవును అవును
దాని మీద కాపు కులానికి కానీ కాపు సంఘాలకు కానీ మీరు చేసే సూచన ఏంటి?
అంటే ఒక విషయం, ఏ రాజ్యాధికారం అంటే సీట్లు ఓట్ల మీద ఉంటుంది. సీట్లు ఎన్ని వచ్చినాయో దాన్ని బట్టి మన రాజ్యాధికారం మనం షేర్ చేసుకుంటాం. మనం సపోజ్ పది సీట్లు వచ్చినాయి అనుకోండి, ఒక రాజకీయ పార్టీ, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నీకు, అవతల వ్యక్తికి తొంభై సీట్లు వచ్చినా వంద సీట్లు వస్తే కానీ మన గవర్నమెంట్ ఏర్పాటు చేయడం లేదు. ఏర్పాటు చేయడం లేనప్పుడు అక్కడ తొంభై సీట్లకి వంద సీట్లకి పది సీట్లకి ఏముండదు అనమాట. ఆల్రెడీ నాకు పది సీట్లు ఉన్నాయి, నేను కలిస్తేనే సీఎం అవుతుంది. ఆ పొజిషన్లో నేను తీసుకోవచ్చు పది సీట్లు ఉన్న వ్యక్తిని, తొంభై సీట్లు ఉన్న వ్యక్తి తీసుకోవచ్చు అన్నమాట. అయితే దానికి డెఫినెట్గా ఒకరికొకళ్ళు, ఇవాళ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఉంటే వాళ్ళిద్దరు ఒకరికొకరు రాజీపడి రాష్ట్రం కోసం, ఇక్కడ పదవుల కోసం కదా, రాష్ట్రం కోసం ఒకరికొకరు రాజీపడి, ఇక నేను రెండు సంవత్సరాలు చేస్తున్నాను, మీరు రెండున్నర సంవత్సరాలు చేయండి అని షేర్ చేసుకోవాలి. చేసుకుంటే కానీ రాష్ట్రం ముందుకు పోదు. ఎందుకంటే యువతల పక్కన సామాజిక వర్గాల్లో ఇంతవరకు మాకు అధికారం రాలేదు అనేటువంటి ఒక అసంతృప్తి ఉంది. దానికి ఈరోజు అన్ని సామాజిక వర్గాలు కూడా పవన్ కళ్యాణ్ గారు వస్తే అన్ని సామాజిక వర్గాలు న్యాయం జరుగుతుంది అనేది ఒక కన్స్ట్రక్టివ్గా ఉంది. అట్లనే మన ఓట్లు లేకుండా మరలా మన వ్యతిరేకమైనటువంటి పార్టీకి వేసారనుకోండి, ఏ సీట్లు రాకపోతే నీకు పవర్ షేరింగ్ ఎట్లా వస్తుంది? నీకు పవర్ షేరింగ్ రావాలంటే నువ్వు ఎన్ని సీట్లు అయితే తీసుకున్నావు, వాళ్ళిద్దరూ రాజకీయ పార్టీలు డిసైడ్ చేసుకుంటే ఎన్ని సీట్లు అని తీసుకున్న సీట్లు నువ్వు డెఫినెట్గా నువ్వు గెలిచి ఆటోమేటిక్గా మనం పవర్ షేరింగ్ తీసుకుంటే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు మనం చూసాం, ఇవాళ నితీష్ గారు కానివ్వండి, ఇవాళ అదేవిధంగా బాంబేలో ఉన్నటువంటి వాళ్ళ గవర్నమెంట్ కానివ్వండి, బీజేపీ వంద సీట్లు ఉన్నా అవతల వాళ్ళకి ఇరవై సీట్లు ఉన్నా కూడా షేర్ చేసుకున్నారు. అదే కర్ణాటకలో కూడా మన కుమారస్వామి ఇష్యూలో కూడా చేసాం అన్నమాట.
అంటే హరిరామ జోగయ్య గారు మాకు గౌరవప్రదమైన పవర్ షేరింగ్ అంటున్నారు, ఎట్లా సాధ్యమా?
అంటే ఒక ఇష్యూ గౌరవప్రదమైన అనే దానికి గౌరవప్రదం అంటే ఏమిటి అనేది ఇక్కడ పాయింట్. ఇక్కడ నాకు వంద సీట్లు వంద ఎమ్మెల్యేలు ఉన్నాం, నేను అపోజిషన్లో ఉంటాను గౌరవమా? నీకు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావు గౌరవమా అనేది పాయింట్. ఇక్కడ గౌరవం అనే దానికి ముందు మన పని మనం చేయాలి. మన పని మనం చేసినాక మన గౌరవం గురించి చూడాలి. అంటే సీట్లు నీకు జనసేనకి యాభై సీట్లు ఇస్తారా, డెబ్బై సీట్లు ఇస్తారా? డెబ్బై సీట్లు ఇచ్చారనుకోండి కాసేపు, డెబ్బై సీట్లు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు విన్ అయ్యి మనకేం కావాలో మనం తీసుకోవచ్చు ఆటోమేటిక్గా. కేవలం సీట్ల మీదే రాజకీయం ఉంటుంది. ఇంకొక రెండో ఆప్షన్లో సీట్లు ఎన్నైనా రాష్ట్రం కోసం రాజీపడి, చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం కోసం రాజీపడి, పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు నేను చేశాను, ఓ పదిహేను సంవత్సరాలు నేను సీఎం చేశాను, మీరు కూడా చేస్తే రాష్ట్రంలో మంచి జరుగుతుంది, మీరు ముఖ్యమంత్రిగా ఉండమని చెప్పడం తప్పేం లేదు. ఏది ఏమైనా షేర్ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సామాజిక వర్గాలన్నీ కూడా ఇప్పటివరకు ఈ సామాజిక వర్గాలు న్యాయం జరగలేదు కాబట్టి సామాజిక వర్గాలన్నీ కూడా కలిసికట్టుగా రేపు పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఓటు అనేది మనం ఇందాక అనుకున్న వజ్రాయుధం అని, ప్రతి ఒక్క ఓటు కూడా రేపు పెద్ద ఎత్తున ఓటు ఐదు వేలు పదివేలు ఆ రేంజ్లో కొంటారు. మనం చూస్తున్నాము అధికార పార్టీ ఇవ్వాలి అంటే ఈ సామాజిక వర్గాలేమో ఎలక్షన్ కమిషన్ నలభై లక్షలు అంటే అంతవరకు ఖర్చు పెట్టి గెలవాలి. వాళ్ళేమో ఇవాళ రాజ్యాధికారం ద్వారా కొంతమంది పారిశ్రామికవేత్తలకి కొన్ని వేల కోట్లు వాళ్ళకి మేలు జరిగింది. దాంట్లో వాళ్ళు తలా ఒక వెయ్యి కోట్లు ఇస్తారు. ఓ పది మంది ఇండస్ట్రియలిస్టు ఆ తలా ఒక పది వెయ్యి కోట్లు అంటే పదివేల కోట్లు ఐదు నిమిషాల్లోనే వాళ్ళకి అవుతుంది అన్నమాట. అందుకే వాళ్ళు ఖర్చు పెడతారు. ఏది చేసినా మనం ముఖ్యంగా మన ప్రజలను, ఈ తొంభై శాతం ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎవరైతే దోపిడీకి గురయ్యారో వీళ్ళందరినీ రాజకీయంగా చైతన్యం చేయాలి. రాజకీయంగా చైతన్యం చేసినప్పుడు మీకు పవర్ షేరింగ్ వస్తుంది, ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, మంత్రులు వస్తారు. వాళ్ళు మనం చూస్తున్నాం వైసీపీలో అంబటి రాంబాబు గారు, ఎవరు మన పేరు నాని గారు, ఇలాంటి చాలామంది ఉన్నారు. అక్కడ వంద మంది సపోజ్ ఒక సామాజిక వర్గం ఉన్నారనుకోండి, వాళ్ళంతా వాళ్ళు కూలీలుగా ఉన్నారు. కానీ వాళ్ళకి ఒక ఇండివిజువాలిటీ కానీ, నేను ఒక ఎమ్మెల్యే అనే గౌరవం కానీ, ఒక ఎంపీ అనే గౌరవం కానీ, ఒక మంత్రి అనే గౌరవం కానీ లేదు. వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక స్లిప్ రాస్తే దాంట్లో ఉండి చదువుతున్నారు.
అంటే కారణం ఏంటంటారు దానికి? అంటే మీరు కుటుంబ సభ్యులైన పెద్దలు కదా వాళ్ళు కూడా, మీరు కుల సంఘం కోసం నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఈ రోజున్న కుటుంబ సభ్యులు వైసీపీలోనే ఉండాలని లేదు. బాలశౌరి గారు మొన్నటిదాకా వైసీపీలో ఉన్నాడు, ఇప్పుడు జనసేనలో ఉన్నాడు.
ఎస్
మరి ఇప్పుడు మీరు చెప్పే పేర్లు రాంబాబు గారు కానీ పేరు నాని కానీ వాళ్ళు కూడా వైసీపీలోనే ఉంటారనే గ్యారెంటీ లేదు కదా.
అంటే
ఎందుకంటే నేను అనేది ఏంటంటే నా సూచన, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నా వారు కాపు కుటుంబ సభ్యులు, కాపు పెద్దలు.
ఎస్ ఎస్
మరి అటువంటి పెద్దల్ని మనం కూలీలని లేకపోతే ఇంకో రకంగా సంబోధించడం, వారిని అవమానించడం కాదా? ఏమంటారు?
అంటే ముందు కులం పక్కన పెడితే ఏ వ్యక్తి అయినా, ఒక ప్రజాప్రతినిధి అయినా, ఒక సామాన్యుడికైనా కూడా ముందు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. ఫాదర్ ఆఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎవరంటే భారతదేశంలో పెరియార్ రామస్వామి గారు. అంటే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా నేను కేవలం ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నాను, నేను నేను కూలీని అని నాకు నేను డిసైడ్ చేసుకుని నేను కులాన్ని అవమానిస్తాం, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం.
మరి మరి అట్లా అంటే అట్లా అంటే ఒక శాసనసభ్యుడు ఆ ప్రభుత్వంలో మంత్రి పదవి పోగొట్టుకున్నాడు.
ఇప్పుడు
ఎందుకంటే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఆదేశాలు పాటించలేకపోతే ఒక కుటుంబ పెద్ద, కాపు కుటుంబ పెద్దకి మంత్రి పదవి వచ్చేది కూడా రాలేదనే ఒక ప్రచారం ఉంది. మరి అట్లా రాజకీయంగా రాజకీయంగా భవిష్యత్తు కోల్పోయే పరిస్థితి కూడా రాజకీయ పార్టీలో ఉంటుంది.
ఎస్
అంటే పేర్ని నాని గారిని కానీ అంబటి రాంబాబు గారు కానీ అంటే వాళ్ళ రాజకీయ పార్టీలో భాగంగా వాళ్ళ గొంతు ఇప్పద్దంటారా?
అంటే ఒక విషయం, మీరు చాలా మంచి క్వశ్చన్ వేశారు. వంగవీటి మోహన్ రంగా గారు ఆయన ఎమ్మెల్యే మాత్రమే, ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక వెయ్యి సంవత్సరాలు అయినా కూడా మీకు నాయకుడు ఎవరు అంటే వంగవీటి మోహన్ రంగా గారి పేరే చెప్తారు. అంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నటువంటి ఒక ఒక మహానాయకుడు, ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు ఆలోచించేటువంటి వ్యక్తి ఎవరంటే వంగవీటి మోహన్ రంగా గారి పేరు చెప్పుకోవాలి, ఉన్నా లేకపోయినా. మనం ఇవాళ ఉండి మన బాధ్యత మనం నిర్వర్తించకుండా, మన ప్రజలకు మనం ఏమి సేవ చేయకుండా, కేవలం నా కోసం నా ఫ్యామిలీ కోసం నేను రాజీ పడి
అంటే నేను అనుకోవటం సం సమాజంలో కా కాపు సంఘాల బాధ్యత పెరిగి రాజకీయాల్లో ఉన్న ప్రధానమైన నాయకత్వానికి వెనుదన్నుగా కనుక నిలిచుంటే వాళ్ళు ఇంకా గట్టిగా మాట్లాడగలిగే వాళ్ళేమో.
అది కరెక్ట్ కాదు. అది
సంఘాల వైపు నుంచి మీరు ఆ విధంగా ఆలోచించాలి కదా. నా సూచన ఏంటంటే ఇప్పుడు సంఘాలుగా ఉన్న వాళ్ళంతా కూడా పటిష్టంగా ఉండి రాజకీయాల్లో ఉన్న రాజకీయ నాయకులు రాజకీయ నాయకుల వైపు తీసుకుంటే, ఇప్పుడు కన్నా గారి మీద దాడి జరిగింది, అంతకుముందు అంబటి రాంబాబు గారి మీద కూడా దాడి జరిగింది.
ఎస్ అవును
అంబటి రాంబాబు గారు వైసీపీలో ఉన్నా కూడా కాపు కుటుంబ సభ్యుడు. మరి అప్పుడు స్పందించలేదు సంఘాలు. స్పందించాల్సిన అవసరం ఉంది కదా.
అవును
ఇప్పుడు వైసీపీలో ఉన్న నాయకత్వమా లేకపోతే టీడీపీలో ఉన్న నాయకత్వం అని వదిలేస్తే వాళ్ళు కాపు కుటుంబ సభ్యులు, కాపు సంఘ కాపు సభ్యులుగా ఉన్న రాజకీయ నాయకులు, వాళ్ళకి సంఘాలుగా ఉన్న సంఘాలు, సంఘ నాయకులు కావలసినంత మోరల్ సపోర్ట్ ఇవ్వట్లేదేమోనని నేను భావిస్తా ఉన్నా.
ఎస్ ఎస్ చాలా వాల్యుబుల్ పాయింట్ మీరు చెప్పారు. అంటే అంబటి రాంబాబు గారు తన సొంత సామాజిక వర్గాన్ని, మా సామాజిక వర్గం అంతా తాగుబోతులు, సన్నాసులు అది ఇది అని చెప్పేసి కులాన్ని మొత్తాన్ని కూడా ఆయన అవమానించాడు. తర్వాత ఎవరో కూడా మనం ఏమంటాం, జన్మభూమి అంటే అమెరికాలో ఉన్న ఎక్కువ ఉన్నా కూడా నీ జన్మభూమి నీకు గొప్పదంటాం. ఏ కులం అయినా నువ్వు పుట్టవచ్చు, నీ కులం నీకు గౌరవమైనటువంటి పరిస్థితుల్లో ఉండాలి. అదేవిధంగా వేరే వ్యక్తులను కూడా మనం గౌరవించాలి. మన కులాన్ని మనం గౌరవించుకోవాలి, వేరే వాళ్ళని కూడా మనం ప్రేమించుకోవాలి. అట్లనే నాకేదో ఒక అవకాశం కోసం, ఒక ఎమ్మెల్యే కోసం, ఒక ఎంపీ కోసం, మంత్రి కోసం నా కులాన్ని, నా తల్లిని నేను అవమానించి నేను పాలేరుతనం చేయకూడదు. ఎవరు చేసినా పాలేరుతనం అంటే ఇవాళ ఎవరైతే బానిసలు అంటే మనం మన మన ప్రజలకు అర్థమైన స్వచ్ఛమైన భాషలో మాట్లాడుకోవాలంటే ఎవరైతే బానిసత్వం చేస్తారో, బానిసలుగా మనం ఉందామని డిసైడ్ అవుతారో వాళ్ళతో కులానికి కాదు సమాజానికి, దేశానికి నష్టం. అంటే వాళ్ళు మనం పాకిస్తాన్ వాళ్ళని చూస్తాం, క్లియర్గా మనకు వాళ్ళు శత్రువులు అని తెలుస్తుంది. కానీ బానిసలతో ఏమవుతుందంటే వాళ్ళు మన పక్షమని అనుకుంటారు. ఇప్పుడు మీరు చెప్పారు కదా, వాళ్ళు కూడా మన వాళ్ళేనే అన్నారు, మన వాళ్ళేనే అనుకుంటారు. కానీ వాళ్ళకన్నా కూడా పాకిస్తాన్ వాళ్ళకన్నా కూడా బానిసలతోనే ప్రమాదం సమాజానికి, కులానికి, దేశానికి కూడా అన్నమాట. అలాంటి చీడపురుగులు వాళ్ళు ఎవరైనా సరే, నీ తమ్ముడు అవ్వచ్చు, నీ భార్య అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళని మనం ఎలిమినేట్ చేయాల్సిందే. అంటే సిస్టంలో నుంచి చీడపురుగులను మనం తీసేయాల్సిందేను. అతను నాకు బంధువనో నా కులమనో ఒక వ్యక్తి డైలీ మర్డర్లు చేస్తాడు, ఆయన నా బ్రదర్ అని అతను సపోర్ట్ చేయకూడదు. వెంటనే పట్టించి ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జైలు వేసి మరణశిక్ష వేయాల్సిందే. వాళ్ళు మనం చూసాం. వాళ్ళు ఇది కేరళలో ఎవరో భారతీయ జనతా పార్టీ ఒక నాయకుడిని హత్య చేశారు పదిహేను మంది. మా చట్టం తన పని తను చేసి పదిహేను మందికి కూడా మరణశిక్ష వేసింది. అట్లా కాదు, మేము వాళ్ళకి మరణశిక్ష వేయము, వాళ్ళందరూ మా బంధువులు ఉన్నారు, మేము వాళ్ళకి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి చేస్తామని అంటే వాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది డైలీ హత్యలు చేసుకుంటూ వెళ్తాడు. అంటే ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు అయితే ఉంటారో, ఎవరైతే దేశద్రోహులు ఉంటారో వాళ్ళని మనం డెఫినెట్గా ఎలిమినేట్ చేయాలి. ఎప్పుడూ మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. కులం అనేది నీకు లాస్ట్ పాయింట్లో వస్తుంది. ఫస్ట్ నేషన్, లాస్ట్ నీ కమ్యూనిటీ. ఫస్ట్ నా కమ్యూనిటీ, లాస్ట్ నేషన్ అన్నాం అనుకోండి. మనం చూస్తున్నాం ఇవాళ గాజాలో ఏం జరుగుతుందో, ఇజ్రాయెల్ ఏం జరుగుతుందో. అక్కడ మంచివాళ్ళు చాలామంది ఉంటారు గాజాలో కూడా. కానీ ఒక బాంబు వేస్తే అక్కడ మంచివాళ్ళు చనిపోతారు, చెడ్డవాళ్ళు చనిపోతారు. కానీ అక్కడ ఉన్న చెడ్డవాళ్ళు పది మంది, తొంభై శాతం మంచివాళ్ళు ఉన్నారు. కానీ ఈ మంచివాళ్ళు ఎవరైతే ఈ దేశద్రోహుల్ని వీళ్ళని అడ్డుకోలేదో టోటల్గా స్మాష్లు అవుతుంది.
అంటే వీళ్ళు ఇప్పుడు మీరు చెప్పే మీరు చెప్పే ఉదాహరణలన్నీ కూడా వీళ్ళ కులానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు.
కులానికే కాదు, వీళ్ళు రాష్ట్రానికే ద్రోహులు, ఆంధ్రప్రదేశ్ ద్రోహులు. ఇక్కడ కులం అనేది చిన్న పాయింట్. నేనేమన్నా అంటే కులం అనేది ఏంటి, పది మంది మనం కలవటానికి, ఒక అభివృద్ధి అవటానికి. ఇప్పుడు జనార్దన్ గారు పెద్ద నాయకుడు, ఆయన జర్నలిస్ట్ అసోసియేషన్లో పెద్ద నాయకుడు. నాకేమన్నా ఒక సమస్య ఉంటే మా జనార్దన్ గారు ఉన్నారు, నాకు సహాయం చేస్తారు అని అనుకుంటానికి ఒక భరోసాకి ఉంటుంది. అట్లానే జనార్దన్ గారు వంద తప్పులు చేశారు అనుకోండి, ఆటోమేటిక్గా ఆయన మనం క్వశ్చన్ చేయాల్సింది. అంటే ఆయన చేసిన తప్పు సమాజానికి నష్టం జరగకూడదు. నష్టం అది ఆయన అంబటి రాంబాబు గారు మంత్రి గారు, ఆయన ఎన్ని తప్పులు చేసినా మనం ఆయన ఏమన్నా అంటే మనకు ఆయనతో మనకు పని కాదనో, లేదా ఆయన లేకపోతే మనకు నష్టం, మన వ్యాపారానికి నష్టం జరుగుతుంది అని మనం అనుకున్నాం అనుకోండి, సహజంగా మనం ఎలాంటి ద్రోహుల్ని అంటే రా రాష్ట్రానికి వల్ల ప్రమాదం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేస్తే డెఫినెట్గా మనం కూడా చరిత్రహీనులు అవుతాం. అందుకే నేను అదే అంటాను, ఫస్ట్ నేషన్ లాస్ట్ క్యాస్ట్ అమ్మా. ఎప్పుడైతే నీకు దేశం బాగుంటుందో ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు మతాలు అందరూ బాగుంటారు. ఎప్పుడైతే దేశం సర్వనాశనం అయిపోయిందో అక్కడ ఎన్ని కులాలు ఉన్నా ఎన్ని మతాలు ఉన్నా.
ఓకే శనివారం ఆఖరిగా చెప్పండి, కాపులకు రాజ్యాధికారం ఏ విధంగా సాధ్యమో ఒకసారి ఆఖరిగా చెప్తే మనం,
కాపులు సమాజంలో అన్ని సామాజిక వర్గాలతో, దళితులతో, బలహీన వర్గాలతో అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తులు, అన్నదమ్ముల సంబంధాలు ఉన్నాయి.
అంటే రాబోయే ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
రాబోయే ఎన్నికలు హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే పొత్తు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తు ఉందో దాన్ని అన్ని వర్గాలు కూడా మద్దతు ఇస్తున్నాయి. మీరు చెప్పినట్టుగా కాపు సామాజిక వర్గం కూడా అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే, సపోజ్ ఒక వంద మంది ఉంటే ఆ వంద మందిలో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కొంతమంది అపోజ్ చేస్తారు. వందకి వంద పర్సెంట్ ఎక్కడా కూడా మీకు ఏకగ్రీవం అనేది రాదు. ఎందుకంటే అభిప్రాయ భేదాలు అనేవి ఉంటాయి. ఉన్నప్పుడు వాళ్ళని కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి డెఫినెట్గా. అది ఆ ప్రయత్నం చేసి రాజకీయాన్ని చైతన్యం చేసి ఈ రాష్ట్రాన్ని ముందు మనం ఆంధ్రప్రదేశ్ మనం కాపాడుకోవాలి. ఇవాళ భారతదేశంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉంది అనేటువంటి దానికి మనం ఫస్ట్ ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తామో అప్పుడు కాపులు, యాదవ్స్, గౌడ్స్, మాల, మాదిగ, అన్ని సామాజిక వర్గాలు, ఒక ఆ సామాజిక సామాజిక అందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానం రావటానికి సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండటానికి ఉంటుంది. ఎప్పుడైతే మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదో పొలిటికల్ పవర్ కూడా జీరో. రాజ్యాధికారం కన్నా కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా గౌరవమైంది. అంటే నీకు ఆత్మగౌరవం లేకుండా ఎలాంటి పదవి ఇచ్చినా కూడా బాంచ ద్వారా నీ కాలు మొక్తా అంటే దానివల్ల ఉపయోగం లేదు. నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్తోనే నీకు పవర్ ఉండాలి. అంతేగాని నాకు ముఖ్యమంత్రి పదవి నాకు కావాలని తీసుకుని రోజు ఎవరి దగ్గరికి వెళ్ళి నువ్వు బాంచ ద్వారాన్ని కాళ్ళకి పాదాభివందనం చేయాల్సిన పని లేదన్నమాట. అందువల్ల డెఫినెట్గా రాజ్యాధికారం అన్ని బహుజనులకి రాజ్యాధికారం రావాలంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇండికేషన్లో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారే కనపడుతున్నారు.
ఓకే, ఇది శ్రీనివాస్ గారు మనతో చెప్పే అంశాలు. రాబోయే ఎన్నికల్లో ఇరవై ఇరవై నాలుగులో ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన తెలుగుదేశం పొత్తుతోటి రాజ్యాధికారం సజ్జమని, అందులో భాగంగా గౌరవప్రదమైన పవర్ షేరింగు తెలుగుదేశం జనసేన కలిసిపోయే క్రమంలో సాధిస్తూ సాధిస్తుందని, కాపులకి సరైన గౌరవం లభిస్తుందనేది వారి ఆలోచనలో ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
Thank you.